నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు Anathapindikuడి గురించి చెప్పుకుంటూ వస్తున్నాము. ఒకానొక సమయంలో శ్రావస్తిలో భగవానుడు Anathapindikuడికి 10 రకాల కామభోగాల గురించి విస్తృతంగా ఉపదేశించాడు. చివరిలో ఇంకా ఇలా బోధించాడు. ఓ గృహపతి, ఒక ఆవు నుండి పాలు, పాల నుండి పెరుగు, పెరుగు నుండి వెన్న, వెన్న నుండి నెయ్యి వస్తాయి. ఆ నెయ్యి శ్రేష్టమైన పేరు నెయ్యిగా తయారవుతుంది. అలాగే ఆవు అనే మనసును పశ్యన చేస్తూ తృష్ణలను ఎరుకతో ప్రజ్ఞతో తెలుసుకుంటూ ద్వేష తృష్ణలు లేని పాల వంటి మనసును తెలుసుకోవాలి. పాలను వేడి చేసి తోడుపెట్టి పెరుగును చేసినట్లు పాల వంటి మనసును శోధించి రాగ ద్వేష మోహాలు లేని మనసుని తెలుసుకోవాలి. ఆ పెరుగుని మదించినట్టు మనసును మదించి వెన్న అనే ప్రజ్ఞను పొందాలి. ఆ వెన్నను కాయగా నెయ్యిని పొందినట్లు, అంటే వెన్నను వేడి చేస్తే నెయ్యిగా మారుతుంది. ఆ స్వచ్ఛమైన మనసులో అసలైన ఆనందాన్ని పొందాలి. ఇక్కడ నెయ్యి ఎక్కడిది అని పరిశోధిస్తూ పోతే దాని మూలమైన వెన్నను, దాని మూలమైన పెరుగును, దాని మూలమైన పాలను, దాని మూలమైన ఆవును తెలుసుకోవడం జరుగుతుంది. ఇలాగే కామభోగాల మూలాలను తెలుసుకుంటూ పోయినప్పుడు కామభోగాల ఒక్కొక్క మూలం అవగతమవుతూ పోతుంది. ఇలా తెలుసుకుంటూ పోతే వాటి పట్ల నిర్లిప్తత ఏర్పడుతుంది. అలా నిర్లిప్తంగా వాటిని అనుభూతి చెందుతూ వాటి నుండి బయటపడాలి. ఏ విధంగానైతే ఆవును వదిలి పాల గురించి, పాలను వదిలి పెరుగు గురించి, పెరుగును వదిలి వెన్న గురించి, వెన్నను వదిలి నెయ్యి గురించి తెలుసుకున్నామో, అలాగే ఈ తృష్ణ మూలాలను వదలటం తెలుసుకుంటే నిర్లిప్తంగా అనుభూతి చెందటం తెలుస్తుంది. తృష్ణ మూలాలను తెలుసుకుంటూ వదలడం అనేది ఈ విపశ్యన ధ్యానంలో జరుగుతుంది. తనకి తాను తన మనసులో ఈ కామభోగాలకు మూలం ఎక్కడి నుంచి కలుగుతుంది, ఈ మనసు ఎలా పనిచేస్తుంది అనేది తెలుసుకోగలిగితే ఆ తృష్ణ మూలాలను తెలుసుకుంటూ వదలడం అనేది మనకి ముఖ్యమైన పని.
ఒకసారి గృహపతి Anathapindikudu భగవానుడి దగ్గరికి వచ్చి ఆయనకు శ్రద్ధాంజలి ఘటించి, అంటే నమస్కారం చేసి ఒక పక్కన కూర్చున్నాడు. భగవానుడు అప్పుడు అతనితో ఇలా చెప్పాడు, గృహపతి, భోజన దానాన్ని పొందిన అర్య శ్రావకుడు గృహస్థులకు నాలుగింటిని ఇస్తాడు. ఏమిటా నాలుగు? అతడు ఆయువును, వర్ణాన్ని అంటే సౌందర్యం, అందాన్ని, సుఖాన్ని, బలాన్ని ఇస్తాడు. ఆయువునిచ్చి ఆయుర్భాగి అవుతాడు. అది దివ్యం కానీ మానవనీయం కానీ. వర్ణాన్ని ఇచ్చి అతడు వర్ణభాగి అవుతాడు. అది దివ్యం కానీ మానవీయం కానీ. సుఖాన్ని ఇచ్చి అతడు సుఖభాగి అవుతాడు. అది దివ్యం కానీ మానవీయం కానీ. బలాన్ని ఇచ్చి అతడు బలభాగి అవుతాడు. అది దివ్యం కానీ మానవనీయం కానీ. గృహపతి, భోజన దానాన్ని పొందిన ఆర్యశ్రావకుడు గృహస్థులకు ఈ నాలుగింటిని ఇస్తాడు. అంటే గృహస్థుడు దానం ఇస్తాడు. దానం ఇచ్చినప్పుడు నాలుగు విషయాలను ఆ భిక్షువు పొందుతాడు. ఆ ఆహారాన్ని తీసుకోవడం వల్ల ఆ భిక్షువుకి ఆయుష్ పెరుగుతుంది. ఆహారం తీసుకోకపోతే ఏమవుతుంది? ఆయుక్షీణం జరుగుతుంది. రెండవది, అతడి శరీరం కుషించుకుపోకుండా ఎప్పుడు సుందరంగా కనబడుతుంది ఈ ఆహారం తీసుకోవడం వల్ల. అంటే శరీరం వర్ణంతో ఉంటుంది కాబట్టి అదే వర్ణము ఆ గృహస్థుడికి కూడా లభిస్తుంది. ఇంకా ఆ ఆహారాన్ని తీసుకొని తాను సుఖంగా విహరిస్తాడు భిక్షువు, సుఖంగా ధ్యానం చేసుకోగలుగుతాడు. ఆ సుఖమే ఆ గృహస్థుడికి కూడా లభిస్తుంది. ఇంకా ఆహారాన్ని తీసుకోవడం వల్ల భిక్షువుకి బలం చేకూరుతుంది. అదేవిధంగా గృహస్థుడికి కూడా ఆ బలమే దొరుకుతుంది. అంటే ఈ ఎవరైతే దానం ఇస్తారో ఈ నాలుగు విషయాలను పొందుతారో, ఆయుష్ని, వర్ణాన్ని, సుఖాన్ని, ఇంకా బలాన్ని. భిక్షాటన చేసే ఆత్మ నిగ్రహులకు భోజనాన్ని సకాలంలో సగౌరవంగా పెట్టే గృహస్థులు ఈ నాలుగింటిని పొందుతారు. అవి ఆయువు, వర్ణము, సుఖము, బలము. ఆయువును, వర్ణాలను, సుఖాలను, బలాలను ఇచ్చు శ్రావకుడు ఎక్కడ పుట్టినా దీర్ఘాయువును, యశస్సులను పొందుతాడు. ఒకసారి Anathapindikudu భగవానుని దగ్గరికి వచ్చి ఆయనకు శ్రద్ధాంజలి ఘటించి ఒక పక్కన కూర్చున్నాడు. భగవానుడు అప్పుడు అతడికి ఇలా చెప్పాడు, గృహపతి పంచభయాలను ఇంకా వైరాలను వదిలిపెట్టకపోతే అతనిని దుశ్శీలుడు అంటారు, నరకంలో పునర్జన్మ పొందుతాడు. ఏమిటా ఐదు? ప్రాణహాని చేయడం, దొంగతనం, వ్యభిచారం చేయడం, అబద్ధాలు చెప్పడం, మత్తు పదార్థాలను సేవించడం. ఈ పంచభయాలను వైరాలను వదిలిపెట్టుకుంటే అతడు దుశ్శీలుడు అంటారు, అతన్ని నరకంలో పునర్జన్మ ఎత్తుతాడు. గృహపతి పంచభయాలను వైరాలను వదిలిపెట్టినప్పుడు అతనిని శీలవంతుడు అంటారు, అతడు స్వర్గంలో పునర్జన్మనిస్తాడు. ఏమిటా ఐదు? ప్రాణహాని చేయడు, దొంగతనం చేయడు, వ్యభిచారం చేయడు, అబద్ధాలు చెప్పడు, మత్తు పదార్థాలు సేవించడు. ఈ పంచభయాలను వైరాలను వదిలిపెట్టినప్పుడు అతనిని శీలవంతుడు అంటారు, అతడు స్వర్గంలో తిరిగి పుడతాడు. గృహపతి ప్రాణహాని చేయువాడు ప్రస్తుత ఇంకా భావి జీవితాలకు సంబంధించిన భయాన్ని వైరాన్ని కలగచేసుకొని మానసిక దుఃఖాన్ని విషాదాన్ని అనుభవిస్తాడు. ప్రాణహాని చెయ్యని వాడు ప్రస్తుత జీవితానికి ఇంకా భావి జీవితానికి సంబంధించిన భయాన్ని వైరాన్ని పెంచుకోడు, అలాగే మానసిక దుఃఖాన్ని అనుభవించడు. ప్రాణహింసకు దూరంగా ఉన్నవానికి ఈ విధంగా వైర భయాలు ఉపశమిస్తాయి. గృహపతి ఇవ్వని దానిని తీసుకున్నవాడు అంటే దొంగతనం చేసేవాడు, ఇంకా వ్యభిచారం చేసేవాడు, అబద్ధం ఆడువాడు, మత్తు పదార్థాలు తీసుకునేవాడు, వాటి వలన ప్రకృత జీవితానికి అంటే ప్రస్తుత జీవితానికి ఇంకా భావి జీవితానికి సంబంధించిన వైర భయాలను పెంచుకుంటాడు, ఇంకా మానసిక దుఃఖాన్ని విషాదాన్ని అనుభవిస్తాడు. ప్రమత్తత కారకాలైన అంటే ప్రమత్తతకు కారకాలైన సారా మత్తు పదార్థాలను సేవించని వాడు ప్రస్తుత ఇంకా భావి జీవితాలకు సంబంధించిన భయ వైరాలను పెంచుకోడు, ఇంకా చేతసిక దుఃఖాన్ని అంటే మానసిక దుఃఖాన్ని విషాదాలను అనుభవించడు. ప్రమత్తతకు కారకాలైన మద్యం ఇంకా మత్తు పదార్థాలు సేవించిన వానికి భయము వైరము ఈ విధంగా ఉపశమిస్తాయి. ప్రాణాలు తీసేవాడు, అబద్ధాలు ఆడువాడు, ఇవ్వని దానిని తీసుకునేవాడు, వ్యభిచారం చేసేవాడు, అబద్ధాలు చెప్పేవాడు, మత్తు పదార్థాలను సేవించేవాడు ఈ ప్రపంచంలో పంచ వైరాలు కలిగి ఉంటాడు. ఆ దుశ్శీలుడు ఈ మరణించి నిరయంలో అంటే నరకలోకంలో పునర్జన్మనిస్తాడు. కానీ ప్రాణం తీయని వాడు, అబద్ధం చెప్పని వాడు, ఇవ్వని దానిని తీసుకొని వాడు, వ్యభిచారం చేయని వాడు, మత్తు పదార్థాలను సేవించని వాడు, పంచవైరాలను వదిలేసిన వాడు, ఆ శీలవంతుడు, ఆ ప్రాజ్ఞుడు శరీరం విడిచిన తర్వాత స్వర్గంలో పునర్జన్మను పొందుతాడు. వ్యభిచారం అంటే ఇక్కడ పరుల భార్యల పట్ల సంబంధం కలిగి ఉండటం, ఇంకా అంటే పరస్త్రీల పట్ల. ఇక్కడ తన భార్యతోటి సంబంధం కలిగి ఉండవచ్చు, కానీ పరస్త్రీలతోటి ఉండేదాన్ని వ్యభిచారం అని చెప్పబడుతుంది. ఒకసారి Anathapindikudu భగవానుడి దగ్గరికి వచ్చి ఆయనకు అభివాదం తెలిపి ఒక పక్కన కూర్చున్నాడు. భగవానుడు అతడికి ఇలా చెప్పాడు: గృహపతి, ఒక అర్యశ్రావకుడు పంచభయాలను శత్రుత్వాలను వదిలి 4 శ్రోతాపన్న అంగాల సమాపన్నుడైతే అతడు కోరుకుంటే తనను తాను ఇలా ప్రకటించుకోవచ్చు: నేను నిరయలోకం ముక్తుడను, అంటే నరకలోకంలో ఇంకా జన్మను పొందను, జంతు యోనిని గ్రహించడం నుండి ముక్తుడను. అంటే ఎవరైతే శ్రోతాపన్నుడయ్యాడో అతడు ఇలా ప్రకటించుకోవచ్చు అని చెప్తున్నాడు. ఎందుకంటే శ్రోతాపత్తి ఫలాన్ని పొందినవాడు అతడు నరకలోకాలలో జన్మ పొందడానికి, జంతులోకాల్లో జన్మ పొందడానికి వీలవదు. ఇంకా ప్రేతలోకాల నుండి, అపాయాల నుండి, దుర్గతుల నుండి, అధోలోకాల నుండి ముక్తుడను, నేను శ్రోతాపన్నుడను, నిర్వాణగామిని నేను అని చెప్పుకోవచ్చు. ఆ తొలగించబడిన పంచభయాలు, శత్రుత్వాలు ఏవి? ఒక శ్రోతాపన్నుడు ప్రాణులకు హాని కలిగించడు, పంచశీలాలను స్పష్టంగా పాటిస్తూ ఉంటాడు. అలాగని పంచశీలాలు పాటించే వాళ్ళంతా శ్రోతాపన్నులు అని అర్థం కాదు ఇక్కడ. ప్రాణులకు హాని కలిగించేవాడు ఈ జీవితానికి, భావి జీవితానికి కూడా సంబంధించిన భయ శత్రుత్వాలను సృష్టించుకుంటాడు. ఇంకా అతడు మానసిక దుఃఖ విషాదాలను అనుభవిస్తాడు. ప్రాణులకు హాని కలిగించని వాడు ఈ జీవితానికి, భావి జీవితానికి సంబంధించిన అటువంటి భయ శత్రుత్వాలను సృష్టించుకోడు. అతడు మానసిక దుఃఖాలను అనుభవించడు. పాణాతిపాతం అంటే ప్రాణహింస చేయని వానికి ఆ భయ శత్రుత్వాలు ఈ విధంగా పరిహారం అవుతాయి. తనది కాని దానిని తీసుకునివాడు అంటే దొంగతనం చేసేవాడు, వ్యభిచారం చేసేవాడు, అబద్ధాలు ఆడేవాడు, మత్తు పదార్థాలు సేవించేవాడు ఈ జీవితానికి ఇంకా భావి జీవితాలకు సంబంధించిన భయశత్రుత్వాలను సృష్టించుకుంటాడు. ఇంకా అతడు మనో దుఃఖ విషాదాలను అనుభవిస్తాడు.
తనది కాని దానిని తీసుకున్నవాడు, వ్యభిచరించేవాడు, దొంగతనం చేయనివాడు, వ్యభిచరించని వాడు, అబద్ధం ఆడనివాడు, మత్తు పదార్థాలు సేవించని వాడు ఈ జీవితానికి భావి జీవితాలకు సంబంధించిన భయశత్రుత్వాలను సృష్టించుకోడు. ఈ విధంగా ఆ భయశత్రుత్వాలు తొలగించబడతాయి. ఇవి తొలగించబడిన 5 భయాలు, 5 శత్రుత్వాలు. మరి అతనికి ఉన్న 4 శ్రోతాపన్న అంగాలు ఏమిటి? ఇక్కడ గృహపతి ఒక అర్య శ్రావకుడు అంటే శ్రోతాపత్తి ఫలాన్ని పొందిన వాడికి ఉండే గుణాలు. ఒక అర్య శ్రావకుడు బుద్ధుని యందు అచంచల శ్రద్ధను కలిగి ఉంటాడు. ఈ విధంగా అనుకుంటాడు: భగవానుడు అర్హంతుడు, సమ్యక సంబుద్ధుడు, విద్యాచరణ సంపన్నుడు, సుగతుడు, లోకవిధుడు, అనుత్తర పురుష ధమ్మసారథి, దేవ మనుషులకు గురువు భగవానుడు. ఇంకా అతని ధర్మం ఎడల ఈ విధంగా అచంచలమైన శ్రద్ధను కలిగి ఉంటుంది. భగవానుడు బోధించిన ధర్మం పరీక్షించ తెలుసుకోదగ్గది, అంటే వచ్చి చూడదగినది, ఆహ్వానించేది, విఘ్నులు ప్రత్యక్షంగా అనుభూతితో తెలుసుకోదగ్గది, నిబ్బానానికి దగ్గరగా కొనిపోయేది, దుఃఖ విముక్తికి దారి తీసేది ఈ ధర్మము అని ఈ ధర్మం పట్ల అచంచలమైన శ్రద్ధను కలిగి ఉంటాడు. అతడు సంఘం ఎడల అచంచలమైన శ్రద్ధను కలిగి ఉంటాడు. భగవానుని శిష్య సంఘం సరైన మార్గంలో ముందుకు వెళుతుంది. రుజు మార్గంలో అంటే రుజు మార్గాన్ని ఆచరిస్తుంది, నిజమైన మార్గాన్ని, సరైన మార్గాన్ని ఆచరిస్తుంది. అంటే ఇందులో 8 రకాల వ్యక్తులు ఉంటారు. అదే 4 శ్రోతాపత్తి, సకదాగామి, అనాగామి, ఇంకా అర్హంతులు, వాటి ఫలాలను పొందిన వాళ్ళు మొత్తం 8 మంది. వాళ్ళని ఆర్య పుద్గులురు అని కూడా అంటారు. అటువంటి భగవానుని శిష్య సంఘం దానాలు ఇవ్వడానికి, ఆతిథ్యం ఇవ్వడానికి, పూజలు చేయడానికి, దర్శనాలు ఇవ్వడానికి గౌరవించదగిన వారు, అంజలి ఘటించడానికి అర్హులు. వారు ఒక అనుత్తరమైన లోక పుణ్యక్షేత్రం. ఆర్యులు మెచ్చిన శీలవర్తనలో అఖండమైన, లోపరహితమైన, మచ్చలేని, మరకలేని, స్వేచ్ఛాయుతమైన, విఘ్నాలు లేని, ప్రాజ్ఞులు మెచ్చిన ఏకాగ్రతకు దారితీసే గుణాలు అతనికి ఉన్నాయి. ఇవి 4 అంగాలు శ్రోతాపన్నుడికి ఉన్నాయి. గృహపతి ఒక అర్య శ్రావకుడు ఈ పంచభయాలను, శత్రుత్వాలను వదిలివేసినప్పుడు ఈ 4 శ్రోతాపన్న అంగాలను కలిగి ఉంటే అతడు కోరుకుంటే తనకై తాను ఇలా ప్రకటించుకోవచ్చు: నేను నిరయలోకముక్తుడను, జంతు యోని గ్రహించడం నుండి ముక్తుడను, ప్రేతలోకాల నుండి, అపాయాల నుండి, దుర్గతుల నుండి, అధోలోకాల నుండి ముక్తుడను, నేను శ్రోతాపన్నుడను, నిర్వాణగామిని నేను అని. అంటే ఎవరైతే శ్రోతాపత్తి ఫలితాన్ని పొందుతారో వాళ్ళు ఈ నరకలోకాలకు తీసుకుపోయే కర్మలు చేయలేరు. ఇంకా వాళ్ళ లోపల బుద్ధుడి పట్ల, ధర్మం పట్ల, సంఘం పట్ల అచంచలమైన శ్రద్ధ పెరుగుతుంది. ఇంకా శీలాన్ని చక్కగా ఎటువంటి ఛిద్రం లేనటువంటి శీలాన్ని వాళ్ళు ఆచరిస్తారు. ఇవి శ్రోతాపత్తి ఫలాన్ని పొందిన వాడికి ఉండే గుణాలు.